మనం మనము ఏదైతే అవలాయి రావణాసురుని అవలాయి భజన ఏదైతే అనుకుంటున్నామో అవలాయి భజన అని ఎందుకు పేరు పెట్టడం జరిగిందంటే, మన మధ్యలో రావణాసురుడు చాలా తెలివిగా మన దేశాన్ని, ఈ దేశమే కాదు మొత్తం ప్రపంచ దేశాలన్నింటిని ఆక్రమించడానికి రామనామంతో, అది జనాలు రాముడు వచ్చాడు రాముడు వచ్చాడు అంటూ మన ప్రతి సంవత్సరము ఆ జనాలతో అనిపిస్తూ ప్రతి దేశాన్ని చాలా తెలివిగా రావణాసురుడు ప్రపంచ దేశాలను ఆక్రమిస్తూ, ఆక్రమించడం కోసము దేశాలను ముక్కలు చేయడం, అంటే ఒక దేశాన్ని రెండు ముక్కలు చేసి రెండు దేశాలుగా విభజించి రెండు దేశాల మధ్య గొడవ పెట్టి జనాల దృష్టి ఏదైతే ఇప్పుడు మనం పుల్వామా దాడి అంటున్నామో అటువంటి ఉగ్రదాడులు ఏదైతే ఇది పార్ట్ ఇది కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు చెప్తున్నాయో పుల్వామా ఉగ్రదాడి అంతా ఒక దొంగ నాటకం. అట్లా ఇప్పుడే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి అటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. అవంతా జనాల దృష్టి మరల్చడం కోసమే ఆ పుల్వామా దాడి అనేది ఒక దొంగ నాటకం. ఎందుకంటే అటువంటి దాడులు జరుగుతాయంటే ఆ దాడులు చేయించేవాడు, చెప్పేవాళ్ళు మొత్తం అంతా ఒకే గొడుగు కింద పనిచేసేటోళ్ళు. ఏదైతే ఉగ్రవాదులు అంటున్నారో వాళ్ళంతా ఆర్మీ పోషించే ఉపశాఖ. ఇక్కడ ఏదైతే నక్సల్వాదులు అంటున్నామో ఆ నక్సల్వాదులు ఈ ప్రభుత్వ అంటే ప్రైవేట్ ప్రభుత్వవాదులు పోలీసులు అనుకుంటే ప్రైవేటు వాదులు నక్సలైట్లు, వీళ్ళిద్దరూ గొడవ పడుతుంటారు. ఎందుకు ఇద్దరు ఇద్దరు లక్ష్యం ఒకటే, వీళ్ళిద్దరు వేరు వేరు కాదు. అలాగే ఏదైతే ఉగ్రవాదులు అంటున్నామో ఆ ఉగ్రవాదులను ఉగ్రవాదులు అంటున్న ఆ ఆర్మీ ఆర్మీ కూడా ఉగ్రవాద సంస్థనే. కాకపోతే మనం ఈ ఈ ఆర్మీ మంచిది, అవతలి వాళ్ళు ఉగ్రవాదులు అనే దృష్టికోణంలో మార్చడం కోసం ఈ దొంగ రాజ్య రాజకీయ రాజ్యాంగం ఆడుతున్న దొంగ నాటకం. ఈ పుల్వామా దాడి అనేది ఇక్కడ వేల నలభై వేల ఎకరాల వ్యవసాయ భూమిని కాంక్రీట్ దిబ్బగా మార్చాలనే బృహత్తర కార్య కార్యక్రమంగా టీడీపీ ప్రభుత్వం చేపట్టింది. అలాగని టీడీపీ పా పార్టీ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నది అన్నది అబద్ధం. ఇది తోలుబొమ్మ మాత్రమే. టీడీపీ ప్రభుత్వం అనేది ఒక తోలుబొమ్మ. వెనకాల పెద్ద మాఫియా, ప్రపంచ స్థాయి మాఫియా ఈ వేల ఎకరాల భూమిని, అది కూడా పీఠభూమి, వ్యవసాయానికి సంబంధించిన పీఠభూమి మీద రాజధాని, రాజధాని కాదు అది ఒక రాక్షసుల దాని, రాక్షసుల దానిని నిర్మించడానికి ఈ జనాల దృష్టిని మరల్చడం కోసము పుల్వామా మీద దాడి జరిగింది, అది ఉగ్రదాడి జరిగింది, లొట్టపీసు జరిగింది. అట్లా వీళ్ళంతా ఒక దొంగ డ్రామా ఆడుతూ రాజ్యాంగము, రాజ్యాంగేతర శక్తులు ఇలా జనాల ప్రజలను తప్పుదోవ పట్టించడానికి పుల్వామా దాడి జరిగింది, తర్వాత కార్గిల్ వార్ జరిగింది, ఇంకొక వార్ జరిగింది, తర్వాత జవాన్లు ఊచకోత కోయబడ్డారు. ఇవన్నీ జనాల దృష్టి మరల్చడం కోసమే ఈ రాజ్యాంగ దుష్టశక్తి ఆడుతున్న దొంగ నాటకము. అలాగే ఈ ఎన్నికలు ఒక బూటకపు ఎన్నికలు మరియు ఈ వార్తా ఛానళ్ళు, చాలా మటుకు వార్తా ఛానళ్ళు అవి జనాల దృష్టి మరల్చే కార్యక్రమాన్ని, అది నిజాన్ని అబద్ధంగాను అబద్ధాన్ని నిజంగాను మార్చి తమ్మిని బిమ్మిని బిమ్మిని తమ్మిని చేస్తూ ఈ రాజకీయ పార్టీకి వర్తాసు పలికే ఛానళ్ళన్నీ ఎందుకు అట్లా వర్తాసు పలుకుతావంటే వాళ్ళకి డబ్బు కావాలి. డబ్బు రావాలంటే ఇటువంటి అబద్ధపు వార్తలు చెప్తే వాళ్ళకు పైనుంచి నోట్ల కట్టలు వాళ్ళ అకౌంట్లలో పడతాయి. కాబట్టి ఈ వార్తా ఛానళ్ళన్నీ ఆ దుర్మార్గులకు వర్తాసు పలకడం జరుగుతూ ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతం రాజధాని అంటే హైదరాబాద్ ఒక రాజధాని, వేల ఎకరాల భూమిని కాంక్రీట్ దెబ్బతో, అది కూడా అడవులను మొత్తం నాశనం చేసి అక్కడ కాంక్రీట్ దెబ్బగా మార్చారు. ఇప్పుడు ఎంతో విలువైన పీఠభూమి అంటే అడుగు, రెండు అడుగులు, మూడు అడుగులు ఉండే మట్టి పొర కాదు, చాలా ముప్పై నలభై వంద అడుగుల వరకు మట్టి పొర ఉండే ఎంతో విలువైన వ్యవసాయ భూములను నాశనం చేసి అక్కడ రాజధాని కట్టడానికి ఒక నియంత, నికృష్టుడు, నీచపు ఆతంకవాది, ఉగ్రవాది, ఇంకా ఎన్నో పేర్లు పెట్టినా కానీ తక్కువే. అటువంటి అతనికి కంసుడు, కంసుని స్వభావం పూర్తిగా ఉన్నటువంటి రాక్షసుడు అతడే చంద్రబాబు నాయుడు అని చెప్పుకోవచ్చు. ఈ చంద్రబాబు నాయుడు మోసపు ఎన్నికలు జరుపుతూ, ఈ జరిపించే శక్తికి వర్తాసు పలుకుతూ వేల ఎకరాల భూమిని నాశనం చేయడమే లక్ష్యంగా పెట్టుకొని సంపద సృష్టి అంటూ ఇక్కడున్న ప్రకృతి వనరులను ధ్వంసం చేసి విషపు టేర్లు పారించి ఆర్థిక వ్యవస్థను నిర్మించడం కోసం ఉగ్రవాదులతో చేతులు కలిపి ఆతంకవాదుల కార్యక్రమానికి విఘాతం కలిగించకుండా పోలీస్ వ్యవస్థను, ఇతర దుష్టశక్తులను ఉపయోగించుకొని ఈ రాక్షస కార్యాలని చేసుకుంటూ పోతున్నాడు. ఈ రాక్షస కార్యాలను యథేచ్ఛగా చేసుకో చేసుకొని పోవటానికి తన మీద తానే తిరుమల తిరుపతి నుంచి వస్తూ నక్సలైట్లు మందు పాత్ర పెట్టి పేల్చుకున్నారు అని జనాల మీద సాను జనాలకు సానుభూతి కలిగించే విధంగా ఒక దొంగ నాటకం ఆడడం జరిగింది. ఇలాగే చాలా మటుకు సానుభూతిగా మార్చే రాజకీయ వ్యవస్థను రూపొందించుకొని ఈ రాక్షస కార్యాలకు విఘా విఘాతం కలిగించకుండా ఈ సినిమా ఇండస్ట్రీ అయితేనేమి, ఇతర నాటిక ఛానళ్ళు కావచ్చు, ఇతర వార్తా ఛానళ్ళు ఇలాగా ఈ దుర్మార్గపు దురాచ దురాక్రమణ పనులకు విఘాతం కలిగించకుండా ఈ రాజ్యాంగ రాజ్యాంగేతర శక్తులు ఇరవై నాలుగు గంటలు శ్రమపడి ఈ అరాచకాలను ముందుకు తీసుకుపోవడానికి ఇలా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. దానికి వర్తాసుగా ఓటర్లు ఎంతో ఆనందంగా రెండు వేలు మూడు వేలు డబ్బులు తీసుకొని వాళ్లకు ఓటేసి గెలిపిస్తూ ఉన్నారు. ఆ ఓటు మీ నాశనాన్నే కోరుకునే ఆ ఓటు అది. అదే ఓటు మీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో మీ నెత్తి మీద అది భస్మాసుర హస్తం, ఆ కాంగ్రెస్ హస్తం. ఆ భస్మాసుర హస్తం మొదలు మొదలు అనేది రాజ్య రాజకీయ రాజకీయ రణరంగంలో మొదలుపెట్టింది. ఈ రాజ్యాంగాన్ని మొదలు నిర్మించడం వెనక కూడా భస్మాసుర హస్తం అదే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ గడిచిన రెండు వందల సంవత్సరాల ముందు నుంచి ఉందో అప్పటి నుంచి పుట్టిందో కానీ ఆ భస్మాసుర హస్తం రాజ్యాంగాన్ని నిర్మించడంలో చాలా ప్రముఖంగా ఎవరికీ తెలియకుండా ఈ రాజ్యాంగ హస్తం వెనక ఉంది. అలాగే ఏదైతే డాక్టర్ అంబేద్కర్ ఉన్నాడో బ్రిటిష్ తీవ్రవాదులతో చేతులు కలిపి ఈ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. గాంధీ గాంధీ అనేవాడు ఒక బ్రిటిష్ తీవ్రవాదుల విధానాలను వంట పట్టించుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడే కాదు చాలా దేశాల్లో ఇతని అడుగుజాడలు కనిపించడం జరిగింది. అంబేద్కర్ కావచ్చు, గాంధీ కావచ్చు, ఇతర తీవ్రవాదులు అనేక దేశాల్లో సంచరించి స్పీడ్ ఫ్రీడమ్ ఫైట్ అంటే స్వాతంత్రం అనే కార్యక్రమాల్ని రూపొందించడం జరిగింది. ఫ్రీడమ్ అంటే స్వాతంత్రం అంటే రాక్షసులకు స్వాతంత్రం, రాక్షసులకు స్వాతంత్రం కల్పించడంలో ఈ నరరూప రాక్షసులు అన్ని దేశాల్లో సంచరించడం జరిగింది. ఇంకా మన కళ్ళెదురు తిరుగుతున్న ఈ బందిపోటు దొంగలు పోలీసులు, ఈ పోలీస్ దొంగలు రక్షణ పేరుతో జనాలు వచ్చిపోయే వాళ్ళను నిలువు దోపిడీ చేస్తుండడం, రక్షణ పేరుతో నిలువు దోపిడీ చేయడం జరుగుతుంది. ఈ బందిపోటు దొంగలు అసలు రక్షకులు కాదు, వీళ్ళంతా బ్రిటిష్ తీవ్రవాదుల వర్తాసుకు పలికే ఉన్మాదులు. ఈ అధికారులు మొత్తం ఉగ్రవాదులకు అడ్డగా కేంద్ర బిందువుగా చేసుకొని ఈ రాష్ట్రాన్ని కావచ్చు, దేశాన్ని కావచ్చు, ప్రపంచ దేశాలను పరిపాలించడం జరుగుతుంది.